ఎప్పుడైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందుతామో, ఆ బాప్తిస్మం ద్వారా పాపములు కడగబడి పరిశుద్ధపరచబడిన మనలోనికి పరిశుద్ధాత్మ ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మ మనలోనికి ప్రవేశిస్తాడు. తర్వాత దైవజనులు చెప్పినట్లుగా మనం పరిశుద్ధాత్మను మనలో కలిగి ఉండి ఇటు ఉపదేశం ద్వారా కావచ్చు, అలాగే మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ మనం మోకరించినప్పుడు మన పక్షంగా విజ్ఞాపన చేయుటను బట్టి కావచ్చు, ఆత్మ అభిషేకం మన మీదకి వస్తుంది. పరిశుద్ధాత్మ అనే వ్యక్తి మనలో ఉంటాడు, మనతో ఉంటాడు. ఆయన యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి మన మీదికి వస్తుంది. ఆత్మ మనలోనికి వచ్చుట, ఆయన శక్తి మన మీదికి వచ్చుట, ఈ రెండు జరగాలి. బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మ మన లోనికి ప్రవేశించటం, అలాగే ప్రార్థించినప్పుడు ఆయన శక్తి మనల్ని ఆవరించటం, మన మీదికి దిగి రావటం అనేది జరుగుతుంది. పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చుట ద్వారా మనల్ని నడిపిస్తాడు. ఆయన మనలోనికి ప్రవేశించుట ద్వారా మనల్ని నడిపిస్తాడు. యూదా ఇస్కరియోతు ఆ ముక్క పుచ్చుకోగానే సాతాను వానిలో ప్రవేశించెను అని యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ప్రస్తావించబడింది. ఫస్ట్ యేసుక్రీస్తుని అప్పజెప్పాలి అనే ఆలోచన వాని మనసులో సాతాను పుట్టించాడు. తర్వాత ఆ ఆలోచనకు లొంగి వాడు దాన్ని తీర్మానం చేసుకున్నప్పుడు, ప్రభువు ఇచ్చిన ఆఖరి ఛాన్స్ కూడా అయిపోయినప్పుడు, ప్రభు ఆ మొక్కనిస్తూ నీవు చేయదలుచుకున్నదేదో చేయిపో అని ఆ మొక్కనిస్తాడు. పాత్రలో ముంచిన రొట్టె మొక్కనిస్తాడు. అది తీసుకొని వాడు తీసుకొని తిన్నప్పుడు సాతాను వానిలో ప్రవేశించెను అనే మాట రాసుంది. ఈ రెండు మాటలు యోహాను సువార్త పదమూడులో మీకు దొరుకుతాయి. పదమూడు స్టార్టింగ్లో ఒక మాట ఒకసారి చూద్దాం, సమస్య ఏముంది అంటే సాతాను కూడా ఒక వ్యక్తి లోనికి ప్రవేశించే ఛాన్స్ ఉందా అంటే ఉంది. అది కూడా ఎవరిలో? ఒక అభిషిక్తునిలో. యూదా ఇస్కరియోతు అనేవాడు తక్కువవాడు కాదు, పన్నెండుగురు అపోస్తలుల్లో ఒకడుగా లెక్కింపబడినవాడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో స్టార్టింగ్లో చూస్తే
రెండవ
మీరు
రెండవ వచనం
ఏ నోట్లో చెప్పుకుంటే ఎట్లా, కొంచెం పెద్దగా చెప్పోయా.
రెండవ వచనం వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను.
గమనించారు కదా, ముందు ఆలోచన పుట్టించాడు. ఆలోచన పుట్టించినప్పుడు నేను ఒకటి అనుకుంటున్నాను, ఆలోచన పుట్టించడం ఎందుకు, డైరెక్ట్గా ప్రవేశించవచ్చుగా యూదాలోకి. అంటే యూదాలోకి వాడు ప్రవేశించడానికి రెండు జరగాలి. ఒకటి, ప్రభు పర్మిషన్ ఇవ్వాలి. రెండు, వాడు కూడా సాతాను ఆలోచనలతో ఏకీభవించాలి. సాతాను ఆలోచనలతో వాడు పూర్తిగా ఏకీభవించాలి, విధేయత చూపాలి. ఎవరికి? సైతానికి. రెండవది, ఏదో వీడి విధేయత చూపినా లోబడుతున్నా కృపగల దేవుడు ఏం చేస్తాడంటే, వెధవ తెలియదులే అని, నువ్వు ఆగు, నేను ఇప్పుడే పర్మిషన్ ఇవ్వను, వాడు రియలైజ్ అయ్యే అవకాశం ఉంది, లేదా వాడు వాడికి కొంచెం టైం ఇస్తాను నేను, దిద్దుకుంటాడేమో అని వీడు తరచుగా సాతాను ఆలోచనలకు లొంగుతున్నా సాతాన్ని వానిలోనికి ఎంటర్ కానిలా. అంటే ఆఖరి ఘడియ వరకు అవకాశం ఇచ్చాడు ప్రభు. చివరికి ఆ గుంపులో మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు అనే మాట కూడా అవుట్ చేశాడు ప్రభు. అప్పటిదాకా మార్మికంగా చెబుతున్నటువంటి ప్రభు ఆ రోజు డైరెక్ట్ అయ్యాడు. అది కూడా యూదానే అని చెప్పలా, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఒకడు లేఖనము నెరవేరునట్లు, నాకు విరోధముగా తన మడమనెత్తెను అన్న వచనం నెరవేరునట్లు అతడు నన్ను అప్పగిస్తాడు అన్నప్పుడు ఈ ప్లాన్స్ చేస్తుంది యూదా కదా, అది యూదాకు తెలుసు. ప్రభువా, దౌర్భాగ్యుణ్ణి నేనే నాయనా, నిన్ను అప్పగిద్దాం అనుకున్నాను నాయనా అని పశ్చాత్తాపడితే వానికి అవకాశం ఉండేది. ఎవరికాళ్ళు ప్రభువా నేనా నేనా నేను అలా ఎందుకు చేస్తానయ్యా, నేను అలా ఎందుకు చేస్తానయ్యా అని ఎవరికాళ్ళు గింజుకులాడుతున్నారు. కానీ వీడు మాత్రం మౌనంగా చూస్తున్నాడు. అంటే వాడు పశ్చాత్తాపడలేదు, మారు మనసు పొందలేదు. అది కూడా ఆఖరి ఘడియ వరకు దేవుడిచ్చిన అవకాశాన్ని వాడు వినియోగించుకోలేదు. అప్పుడు ఇక ఆయన రొట్టె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన నా శరీరము, అలాగే ఇది నా రక్తం అని చెప్పి అన్ని చేశాడు కదా. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఒక ముక్కను ద్రాక్షరసంలో ముంచి ఇదిగో అని యూదాకిచ్చాడు. పక్కన వాళ్ళు అడిగారు, ఎవరు ప్రభువా వాడు నిన్ను అప్పగించేవాడంటే, ఈ ముక్క ముంచి నేను ఎవనికిత్తునో అతడే అన్నాడు. అప్పుడన్నా వాడు తెలుసుకోవాలి కదా, ఆ ముక్క నా దగ్గరికి వచ్చిందని.
ఎవరికి వారు మేమా మేమని గింజుకులాడారు. ప్రశాంతవదనుడు యేసుక్రీస్తును యూదా చూశాడు. నేనా ప్రభు నేనేనా అని గురువు నడిగినాడు. నిర్వికారుడు నిర్మల హృదయుడు ఇస్కరియోతును చూశాడు. నీకే తెలియును యూదా నాకిక జరుగబోవు మర్యాద. తా చేసిన మోసం ఖరాఖండిగా ప్రభువు ఎరిగినాడు. అవమాన భారము మోయకవాడు వెళ్ళిపోయినాడు. నీకు తెలీదా యూదా? నీకు తెలుసు అని ఆ ముక్కను ముంచి వానికి ఇస్తే అప్పుడు సాతాను వానిలో ప్రవేశించెను అని రాసు. సాతాను వానిలో ప్రవేశించినప్పుడు వాణ్ణి పాపానికి నడిపించాడు. పాపం చేసిన తర్వాత వాణ్ణి అతి పశ్చాత్తాపంలోకి నడిపించాడు. అతి పశ్చాత్తాపంలోకి నడిపించిన తర్వాత వాడి ప్రాణం వాడే తీసుకున్నట్టు ఉరి కొయ్యకు నడిపించాడు. సాతాను చేసే పని ఇది. తప్పు చేసేటట్టు మనల్ని శోధిస్తాడు. తప్పు చేసిన తరువాత దేవుడు నాకు కృప చూపి క్షమిస్తాడని మళ్ళా మనం దేవుని వైపు మళ్ళుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపడకుండా దేవుడు నిన్ను క్షమించడు, దేవుడు నిన్ను క్షమించడు, నీకు అవకాశం లేదు, నిన్ను అసలు అసహించుకుంటాడు, నువ్వు చూ నిన్ను చూస్తేనే దేవునికి చేదరా, ఆయన అగ్ని అంత నిర్మలుడు పరిశుద్ధుడు, నువ్వు పాపివి, పరమ పాపివి, నీలాంటి నీచమైన పని నాకు తెలిసి భూమి మీద ఎవడూ చేయడు, ఇంకా నీకు మళ్ళా దేవుని దగ్గర నిష్కృతి ఉందా? లేదు లేదు, నీవు నాశనమైపోవాల్సిందే, నువ్వు చస్తేనే, నువ్వు చస్తేనే అని అతి పశ్చాత్తాపంలోకి నడిపించి ఫస్ట్ ఎటు ఎక్కడ నడిపిస్తున్నాడు? ఫస్ట్ పాపంలో, తర్వాత ఆ పాపాన్ని పదే పదే గుర్తు చేసి అతి పశ్చాత్తాపంలోకి నడిపించి ఆ తర్వాత అక్కడి నుంచి దేవుని దగ్గర కాదు చావు దగ్గరికి నడిపిస్తాడు వాడు. మీలో ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా అలాగున సాతాను చేత శోధించబడుతుంటే తెలుసో తెలియకో ఒకవేళ ఇప్పటి వరకు మీ జీవితంలో ఏమైనా తప్పులు జరిగి ఉంటే దయచేసి ఇకనైనా మారు మనసు పొంది దేవుని వైపు మళ్ళండి. దేవుడు కృపగల దేవుడు, క్షమించి ఆయన రక్తంతో నిన్ను నన్ను కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఇంకా రక్షణ మారు మనసు పొంది బాప్తిస్మం పొందకుండా పాపాలలోనే ఇంకా మీలో ఎవరైనా ఉంటే, పాపులుగానే ఇంకా బ్రతుకుతుంటే ఆ పాపం నిన్ను వేదనకి, నాశనానికి, చచ్చాక నరకానికి నడిపిస్తుందని ఎరిగి తొందరగా ముందు నీ మీద ఉన్న పాపభారం పోవున్నట్లు, నీ పాపాలన్నీ కడగబడినట్లు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందు. అప్పుడు కడగబడతావు. అశ్రద్ధ చేశావనుకో, నిన్ను పాపాల్లోనికి నడిపించిన సాతాను తర్వాత అతి పశ్చాత్తాలు పశ్చాత్తాపంలోకి, ఆ తర్వాత నాశనంలోకి, మరణంలోకి తీసుకెళ్తాడు. అది జరగకుండా ముందే విశ్వాసులైన వాళ్ళు, ఇప్పుడే విశ్వాసంలోకి వచ్చిన వాళ్ళు, పశ్చాత్తాపడి పాపములు ఒప్పుకొని బాప్తిస్మం పొందని వాళ్ళు బాప్తిస్మం పొందాలి. పొంది తేడా పడ్డోళ్ళు కూడా దేవుని వైపు మళ్ళుకొని సరి చేసుకొని మారు మనసు పొంది ప్రభువులో నిలకడగా ఉండాలి. సాతానుకు చోటు ఇయ్యకూడదు. గతం గత అయిపోయింది, మంచో చెడ్డో జరిగింది. పద్దాకలికి దాన్ని తలంచుకొని నువ్వు పద్ద పద్ద పద్దస్తమానం అదే ఆలోచనతో నువ్వు ఇదిగా అవుతావు. తీసే అయిపోయింది, ఆ సెక్షన్ అయిపోయింది. వదిలేసి దేవుని వైపు మళ్ళుకో. కృపగల దేవుడు నిన్ను ఇంకా బ్రతకనిచ్చాడు అంటే ఎందుకు బ్రతకనిచ్చాడు తెలుసా? నువ్వు పశ్చాత్తాపడి మారు మనసు పొంది ఆయన వైపు మళ్ళుకుంటావని. నిన్ను ఇంకా చంపలేదు, నన్ను ఇంకా చంపలేదు, మన మీద శిక్ష రానిలేదు. కృపతో, ఓరిమితో, ప్రేమతో ఎదురు చూస్తా ఉన్నాడు మన మార్పు కోసం. ఎంతమందికి అర్థమైంది? ఓకేనా? అలా కాకుండా యూదా ఇచ్చినట్టు మారు మనసు లేకుండా వాత వేయబడిన మనస్సాక్షి కలిగి పాపం చేయటానికి మనసును స్థిరపరచుకుంటే సాతాను ప్రవేశిస్తాడు. ప్రభు మాత్రం ఎంతకాలం అని చూస్తాడు? చూసి చూసి సౌలు విషయంలో తన పరిశుద్ధాత్మను తొలగించి అపవిత్రాత్మకు అవకాశం ఇచ్చినట్టు, యూదా ఇస్కరియోతు విషయంలో కూడా పరిశుద్ధాత్మను ప్రక్కకు సాతానుకు అవకాశం ఇచ్చినట్టు మనల్ని అప్పజెప్పక ముందే మనం జాగ్రత్త పడాలి. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. హల్లెలూయా.